ఇక చామంతి అక్కడ చూస్తున్న రోజాకి తన ప్లాన్లు వర్కౌట్ కావేమో అని టెన్షన్ మొదలవుతుంది. దాంతో ఎలాగైనా సరే చామంతిని అక్కడి నుంచి పంపించేయాలి, రమాదేవి ముందు బుక్ చేయాలి అని చెప్పి వెనకిల్ నుంచి వస్తున్న చామంతికి కాలడ్డం పెడుతుంది. చామంతి డైరెక్ట్గా వెళ్లి కలశం మీద పడబోతూ ఉంటే ప్రేమ్ చెయ్యి పట్టుకుని చామంతిని ఆపుతాడు. ప్రేమ్ చామంతి చెయ్యి పట్టుకుని ఆపేస్తాడు అని తెలియని రోజా షాక్ అయిపోయి వాళ్ళిద్దరినీ అలాగే చూస్తూ ఉంటుంది. ఇదంతా అక్క పనే అని చామంతికి కూడా అర్థమై రోజాని కోపంగా చూస్తుంది. ఇక అందరూ లోపలికి వెళ్ళిన తర్వాత, thank you driver బాబు, ఈరోజు ఇక్కడ మొదటిసారి వచ్చిన తర్వాత కూడా అమ్మగారితో ఫస్టే దెబ్బలు తింటానేమో అనుకున్నాను అని చామంతి బాధపడుతూ అంటే, నేనుండేంత వరకు నీకు ఏ కష్టము రానివ్వను, నిన్ను ఎవరితోనూ మాట పడనివ్వను అని ప్రేమంటాడు. ఇక తర్వాత రోజా తను అరేంజ్ చేసిన మనుషులను అక్కడికి రమ్మని పిలుస్తుంది. వాళ్ళంతా కూడా ఫ్లవర్ బుకేలు పట్టుకొని రోజా రావాలి, బయటికి రావాలి అని అరుస్తూ ఉంటారు. ఇదంతా చూసిన రమాదేవి, అరుణ్ బయటికి వస్తారు. పైనుంచి ప్రేమ్, హర్షవర్ధన్ కూడా ఇదంతా చూస్తూ ఉంటారు. అదేంటి అరుణ్, రోజా రావాలి రోజా రావాలి అంటున్నారు, వీళ్ళంతా ఎవరు అని డౌట్గా రమాదేవి అడిగేసరికి వీళ్ళంతా కూడా రోజా ఫ్యాన్స్ మామ్ అని నవ్వుకుంటూ అరుణ్ అంటాడు. ఇక్కడ కూడా రోజాకి ఫ్యాన్స్ ఉన్నారా అని రమాదేవి షాకింగ్గా అడిగేసరికి, అవును మామ్, తనకి ఇండియా మొత్తం ఫ్యాన్స్ ఉన్నారు, మొన్న తన బర్త్డే రోజైతే ఆఫీస్ మొత్తం బుకేలతో నింపేశారు అని నవ్వుకుంటూ అరుణ్ చెప్తాడు. ఇక రోజా ఏమీ తెలియనట్టుగా ఫ్యాన్స్ దగ్గరికి వచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి ఫ్లవర్స్, ఫ్లవర్ బుకేస్ గిఫ్ట్ తీసుకుంటూ ఉంటుంది. వాళ్ళు పొగుడుతూ ఉంటే ఆ మాటలన్నీ సంతోషంగా వింటూ ఉంటుంది. కొంతమంది అయితే వీపు మీద ఆటోగ్రాఫ్ తీసుకుంటూ ఉంటారు, చెయ్యి మీద ఆటోగ్రాఫ్ తీసుకుంటూ ఉంటారు, సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ చేస్తూ కూడా రమాదేవి రియాక్షన్ ఎలా ఉంటుందా అని రోజా ఒక కన్ను అక్కడేసి చూస్తూ ఉంటుంది. ఇక చామంతి అక్క చుట్టుముట్టు చేరిన వాళ్ళందరినీ చూసి అసలు ఎవరు వీళ్ళంతా, ఊరు కాని ఊర్లో అక్క కోసం వీళ్ళంతా ఎందుకొచ్చారు, ఫోటోలు ఎందుకు తీసుకుంటున్నారు, బుకోలు ఎందుకు ఇస్తున్నారు, అసలు అక్క ఇదంతా ఎందుకు చేస్తుంది అని కంగారు పడుతూ నిలబడిపోతుంది. ఆ సీన్ అంతా అయిపోయిన తర్వాత అక్కడున్న అభిమానులంతా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని అరేంజ్ చేసిన ఒక మనిషి అక్కడికి వచ్చి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రోజాని అడుగుతాడు. రోజా మాత్రం ఫిఫ్టీన్ థౌజండే ఇస్తుంది. ఎందుకు మేడం ఇలా చేస్తున్నారు అని అతను అడిగితే, నువ్వు తీసుకొనొస్తాను అన్నంత మందిని తీసుకురాలేదు, జనాలు తగ్గారు కాబట్టి అమౌంట్ కూడా తగ్గింది, ఇప్పుడు నేను ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తున్నాను, ఇలాంటివి నాకు చాలా అవసరం పడతాయి, ప్రతిసారి కాంట్రాక్ట్ నీకే ఇస్తాను, ఆ కాంట్రాక్ట్స్ అన్నీ నీకు కావాలి అనుకుంటే ఈ ఫిఫ్టీన్ థౌజండ్ తీసుకుని వెళ్ళిపో, లేదు ఇరవై ట్వంటీ ఫైవ్ థౌజండే కావాలి అంటే ఇంకెప్పుడు నేను మళ్ళీ నీకు కాంట్రాక్ట్ ఇవ్వను అని రోజా చెప్పేసరికి అతను చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం రా బాబు అని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇదంతా కూడా దూరం నుంచి అరుణ్ చూసి రోజా దగ్గరికి వస్తాడు. ఎవరతను, అతను నీ ఫ్యాన్లా ఉన్నాడు కదా, అతను నీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడేంటి అని షాకింగ్గా అడిగేసరికి, అదా అతను నా ఫ్యానే, కానీ ఇంత దూరం వచ్చారు కదా, వాళ్ళకి తినడానికి ఏదైనా బా పెడితే బాగుంటుంది అనిపించింది, అందుకోసమని డబ్బులిచ్చి పంపించాను అని రోజా అనగానే, అలా నువ్వు డబ్బులు ఇస్తే అతను ఏదో బార్గెనింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, ఏదో తక్కువయింది అని నిన్ను నిలదీస్తున్నట్టు అనిపిస్తుంది అని డౌట్గా అరుణ్ అడిగేసరికి, అదేమీ లేదండి, నేను ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇవ్వబోయాను, వాళ్ళేమో ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎందుకు మేడం, తక్కువ ఇవ్వండి, అసలు అమౌంటే వద్దు, మేము అభిమానంతో ఇంత దూరం వచ్చామని అన్నారు. కాకపోతే నా కోసం ఇంత దూరం ఎండనక వచ్చారు కాబట్టి వాళ్ళకి కడుపు నిండా ఏదైనా పెట్టి పంపిస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది. అందుకే ఆ ఫిఫ్టీన్ థౌజండ్ వాళ్ళ చేతిలో పెట్టి అడిగిన వాళ్ళందరికీ మంచి భోజనం పెట్టమని చెప్పాను అని రోజా కవర్ చేసే వరకు, ఓ రియల్లీ, నువ్వు ఇంతలా ఆలోచిస్తావు కాబట్టే, నీ అభిమానులని ఇంతగా పట్టించుకుంటావు కాబట్టే నీ మీద ఇంత అభిమానం చూపిస్తున్నారు, you are so great అని ఏమీ తెలియని అరుణ్ రోజాని మెచ్చుకుంటూ ఉంటాడు. వీళ్ళంతా వచ్చినందుకు బాగానే ఉంది, కానీ ఆంటీ వీళ్ళందరినీ చూసినందుకు నాకు కొంచెం గిల్టీగా అనిపిస్తుంది అని రోజా అనేసరికి, మా మమ్మీ కూడా అలా ఏం అనుకోలేదులే, ముందు కొంచెం ఫీల్ అయినా కూడా తర్వాత తను సాటిస్ఫై అయింది, ఇంతమంది అభిమానులు నీకున్నారని చూసి తను కూడా చాలా సంతోషపడింది అని అరుణ్ చెప్పగానే, నిజమా, తను అలా షాక్ కావాలనే కదా ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టి మరీ నేను ఇలా ప్లాన్ చేశాను అని రోజా మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలో తండ్రి రామచంద్రయ్య రోజాకి ఫోన్ చేస్తాడు. అమ్మా, మీరు రాజమండ్రి వచ్చేసారా? సరే వచ్చేస్తే సముద్రం దగ్గరికి తొందరగా రాణివారి ఫోటో తీసుకొని ఇక్కడికి రా, వాళ్ళకి ఈరోజు ఎలాగైనా సరే మనం ఆర్థికం జరిపించాలి, నేను ఇక్కడికి వచ్చినట్టు ఎవ్వరికీ తెలియకపోవడమే మంచిది, కాబట్టి నువ్వు ఇంట్లో ఏదైనా చెప్పేసి రా, నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు ఎవరికి చెప్పకు అని వాళ్ళ నాన్న చెప్పేసరికి చామంతికి ఏం చేయాలో అర్థం కాదు. అయినా సరే రాజావారి మీద రాణివారి మీద ఉన్న ప్రేమతో ఎలాగైనా ఆర్థికం జరిపించాలి అని చెప్పి తను కంగారు పడుతూనే లోపలికి వెళ్ళి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తనకు ఒక ఆలోచన వచ్చి ఒక చీర తీసుకుని ఆ చీరలో రాజావారి ఫోటోను పెట్టేసి పట్టి పట్టుకుని పట్టు చీర లాంటిది పట్టుకుని కిందికి దిగుతూ ఉంటుంది. అందులోనే మణిహారం కూడా ఉంటుంది. కానీ అందులో మణిహారం ఉంది అన్న విషయం చామంతికి కూడా తెలియదు. ఇక భయం భయంగా చామంతి కిందికి దిగుతూ ఉంటే ఆగు అని ప్రేమ్ వెనకాల నుంచి పిలుస్తాడు. ప్రేమని తెలియని చామంతి భయపడుతూనే వెనక్కి తిరిగి చూస్తుంది. నువ్వా డ్రైవర్ బాబు, ఎవరో అనుకుని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని అనేసరికి, అంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు అని ప్రేమ్ అడుగుతాడు. ఆ అదే అంటే సడన్ గా పిలిచే వరకు ఎవరో అని టెన్షన్ పడ్డానులే బాబు, అయినా ఇప్పుడు ఎందుకు అనేసి మళ్ళీ చామంతి వెళ్ళబోతుంటే, ఆగు, అసలు ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని ప్రేమ అడుగుతాడు. అంటే అది పూజ సామాన్లు తేవాలి కదా బాబు, తీసుకొద్దామని వెళ్తున్నాను అని చామంతి అనగానే, నువ్వు పూజ సామాన్లు తేడానికి వెళ్తున్నావా? అది ఈ కొత్త ఊర్లో, ఇక్కడ ఎక్కడ షాపులుంటాయో తెలియదు, ఎక్కడ ఏం దొరుకుతాయో తెలియదు, అసలు మా ఇంటి దగ్గరే నీకు ఏవి ఎక్కడుంటాయన్నది తెలియదు. నేను తీసుకుని వెళ్ళి షాప్ ముందర నిలబెడితే కూడా ఇక్కడ ఏం దొరుకుతాయి బాబు అన్నావు నువ్వు, గుర్తుందా? అలాంటి నువ్వు ఈ కొత్త ప్లేస్లో వెళ్ళి సామాన్లు తీసుకొని వస్తావా అని షాకింగ్గా ప్రేమ అనేసరికి, కొత్త ప్లేస్ అయితే ఏముంది, వెళ్ళి అందరినీ అడుక్కుంటూ వెళ్తాను, వాళ్ళు షాప్ అడ్రస్ చెప్తారు కదా, మళ్ళీ సామాన్లన్నీ కొనుక్కున్న తర్వాత మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేస్తానులే అని చామంతి కూల్గా చెప్తుంది.
అంత టెన్షన్ పడుతూ ఒక్కదానివే వెళ్ళడం ఎందుకు చామంతి, నేనున్నాను కదా, నన్ను అడిగితే నేను తీసుకెళ్తాను కదా అని ప్రేమ్ అంటాడు. మీరా, మీరెందుకు, నేను ఒక్కదాన్ని వెళ్ళొస్తానులే, నాకు తెలియకపోయినా తెలుసుకుంటాను అని చామంతి అంటుంది. నాకిప్పుడేం పని లేదులే, ఈ కొత్త ప్లేస్లో నువ్వు ఎక్కడైనా తప్పిపోయావనుకో మళ్ళీ నిన్ను వెతుక్కుంటూ రావాల్సింది నేనే కదా, అంత పని నాకెందుకమ్మా, ఇప్పుడు నేను ఖాళీగానే ఉన్నాను, నిన్ను తీసుకెళ్తాను. అయినా చేతిలో ఆ చీరేంటి చెప్పు అని ప్రేమ్ అడగగానే, ఈ చీర ఇది చినిగిపోయింది బాబు, అట్లే బయట ఎక్కడన్నా టైలర్ కనిపిస్తే కుట్టిద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను అని చామంతి అనగానే, ఓ అలాగా, సరే పద అయితే వెళ్దాం అని ప్రేమ్ కూడా చామంతితో పాటు నడుస్తూ బయటికి వెళ్ళిపోతాడు. ఇక ఇద్దరు కూడా రోడ్డు మీద నడుస్తూ ఉంటే చామంతికి ప్రేమ్ని ఎలా తప్పించాలో అర్థం కాక ఆలోచిస్తూనే ఉంటుంది. ప్రేమ్ మాత్రం చామంతితో అదో మాట ఇదో మాట మాట్లాడుతూ రోడ్డు మీద నడుస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ గెస్ట్ హౌస్ లో రమాదేవి పూజార్లతో మాట్లాడి పూజకి సిద్ధం చేసిన తర్వాత వాళ్ళు కూడా సముద్రం దగ్గరికే వెళ్ళాలి అని చెప్తారు. ఎందుకంటే ఈ రోజు ముందు మీరు సముద్ర స్నానం చేసిన తర్వాతే మీరు పూజ స్టార్ట్ చేయాలమ్మా, అందుకే మీరు ఇప్పుడే బయలుదేరారంటే సముద్ర స్నానం చేయడానికి సముద్రానికి వెళ్దాం అని పంతులు గారు అనేసరికి, సరే పంతులు గారు మీరు కూర్చోండి, మేము రెడీ అయ్యి వస్తామని రమాదేవి కూడా రెడీ అవ్వడానికి వెళ్తుంది. ఇక ఇక్కడ చామంతి ప్రేమ్ని ఎలా తప్పియాలో అర్థం కాక ఒక చోట నిలబడి ఆలోచిస్తూ ఉంటే అక్కడ సూర్యభగవానుని టెంపుల్ కనబడుతుంది. అక్కడ చాలా మంది జనాలు సూర్యభగవానునికి నూట ఎనిమిది సార్లు అంగ ప్రదక్షిణ చేస్తే వాళ్ళు కోరుకున్న వాళ్ళు సంతోషంగా సుఖంగా ఉంటారు అని చెప్పే చెప్తూ ఉంటారు. అది తెలుసుకున్న ప్రేమ్ నిజంగానే ఈ పూజ చేస్తే మనం కోరుకున్న వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారా, వాళ్ళు మనల్ని చాలా రోజులు ప్రేమిస్తారా అని అక్కడ తెలిసిన అతన్ని అడుగుతాడు. అవును బాబు, ఇక్కడ ఆ నమ్మకం ఉంది, చాలా మంది ఇలాగే వచ్చి ఇక్కడ నూట ఎనిమిది సార్లు అలాగే ప్రదక్షిణ చేస్తారు అని ఒక పెద్ద ఆయన చెప్పేసరికి, అయితే సరే నేను కూడా చేస్తాను చామంతి, నువ్వు ఇక్కడ నిలబడు, నేను చేసేసి వస్తాను అని ప్రేమ్ అంటాడు. అదే సందు అనుకున్న చామంతి, నూట ఎనిమిది అంటే చాలా టైం పడుతుంది కదా డ్రైవర్ బాబు, నువ్వు ఈ ప్రదక్షిణలు చేస్తూ ఇక్కడే ఉండు, నేను వెళ్ళేసి నా పనులన్నీ చేసుకుని మళ్ళీ ఇక్కడికే వస్తాను అని చామంతి అంటుంది. నూట ఎనిమిదే కదా, నువ్వు కూడా ఉండు, నేను చేసేసి వస్తానులే అని ప్రేమ్ అంటాడు. అయినా ఎవరి కోసం చేయాలనుకుంటున్నారు బాబు అని చామంతి అనగానే, మా అమ్మ కోసం చేయాలనుకుంటున్నాను చామంతి, మా అమ్మ ఎక్కడున్నా సరే ఎలా ఉన్నా సరే సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, మా అమ్మ కోసం నేను నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసొస్తాను అని ప్రేమ్ అనగానే, సరే అయితే నేను కూడా నా పని చూసుకొని వస్తాను అని చామంతి మెల్లగా అక్కడి నుంచి జారుకుంటుంది. మరి సముద్ర స్థానానికి వెళ్లిన రమాదేవి కంట చామంతి పడబోతుందా? రాజావారికి రాణివారికి చామంతియే ఆర్థికం పెట్టబోతుందని రమాదేవి గుర్తుపట్టబోతుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends.